Hello, నేనే, చెప్పు. మార్నింగ్ కుదరదు.
Excuse me.
అయితే ఈవినింగ్ కలుద్దాం.
Hello, excuse me. Hey man, hello.
My dear students, teenage ఉన్న మీరంతా బయట ఎలాగున్నా నాకు అనవసరం. బట్ వన్స్ క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత you must concentrate on the subject. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ప్రాబ్లం నాకే సాల్వ్ చేయడానికి చాలా టైం పట్టింది. సో చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఆనంద్, ఈ ప్రాబ్లం నెక్స్ట్ స్టెప్ ఏంటో వేసి చూపించు. ఎందుకు నీళ్లు నవ్వులుతున్నావు? వెళ్ళి ట్రై చేయి. ఏయ్, అసలు ఎందుకు వస్తారా కాలేజీకి? సోగ్గా బట్టలేసుకుని కారులో చక్కర్లు కొట్టడానికా? కూర్చో. ప్రియా, ప్రియా, నేనింత సీరియస్ గా క్లాస్ తీసుకుంటుంటే నిద్రపోతున్నావా?
సార్,
నిద్రపోవటానికి నా క్లాసే దొరికిందా?
అది
No, no explanations. Get out, get out from here. అరే, నేనెంతో కష్టపడి ప్రాబ్లం సాల్వ్ చేస్తూ మీ అందరికీ మంచి మార్కులు రావాలని కోరుకుంటుంటే కాలేజీకి రోజు వచ్చి ప్రియా హాయిగా నిద్రపోతోంది. How shameful. అందుకే అందరూ ప్రియాని పిచ్చిది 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 అంటారు. Nothing wrong in that.
ప్రాబ్లమ్ సాల్వ్ చేయడమే లెక్చరర్స్ పని కాదు sir. They must understand their students.
Right, she's right.
ఇక్కడికి కూడా వచ్చారా?
నేను ఒక సబ్జెక్ట్ని డీల్ చేయడం మొదలు పెడితే అది సాల్వ్ అయ్యే వరకు గమనిస్తూ ఉండడం నా డ్యూటీ. అది సరే కానీ ఎందుకలా ఉన్నావు?
నేను ఇవాళ మాట్లాడదలుచుకోలేదు.
ఓ ఓకే, నువ్వు ఇవాళ మూడ్ ఆఫ్లో ఉన్నట్టున్నావు కదా. It's okay, I will show you small magic. Okay okay, వీటి గురించి తెలుసా? ఇవి మ్యాజిక్ కాయిన్స్. ఇప్పుడు చూడు, వీటిని నా లెఫ్ట్ హ్యాండ్లో పెడుతున్నాను. ఇప్పుడు అవి ఎక్కడున్నాయో తెలుసా? నా పాకెట్లో. చెక్ చేసుకుంటావా? ఓకే, ఇప్పుడు చూడు. ఇప్పుడు అవి నా రైట్ హ్యాండ్లో ఉన్నాయి. Magic. Isn't it interesting? ఓ అర్థమైంది, నీకు నచ్చలేదు.
మ్యాట్నీ సినిమా చూసి నైట్ దయాల వేటలో పడదాం అనుకున్నాను. ఛా, అప్పుడే హౌస్ఫుల్ అయిపోయిందా? అమ్మని, నువ్వు ఇక్కడ కనపడతావని తెలియక ప్రొద్దుట మీ ఇంటి దగ్గర చాలాసేపు వెయిట్ చేశాను తెలుసా? చేతిలో 2 టికెట్లున్నాయి, ఎవరి కోసం వెయిట్ చేస్తుంది?
Excuse me, నా బాయ్ ఫ్రెండ్ వచ్చి నా గురించి అడిగితే ఈ టికెట్ ఇచ్చేయండి.
Okay madam.
ఇదిగో. Thank you.
Welcome.
Boy ఫ్రెండా? నేను ఒప్పుకోను. వాడికంటే ముందు నేనే ఎంట్రీ ఇచ్చి ఆ ప్లేస్ కొట్టేస్తా, అక్కడే సెటిల్ అయిపోతా. వస్తున్నా. నేను రావడం లేట్ అయితే నా గర్ల్ ఫ్రెండ్ టికెట్ ఇచ్చి వెళ్తానంది, ఇచ్చిందా?
ఇచ్చింది.
Thanks.
నేను మీ ఫ్లాట్కి వస్తాను.
మీరింత కోఆపరేటివ్ అనుకోలేదు. Thank you. I love you.
I love you too.
I love you very much. I love you darling. I love you darling. I love you very much.
Hello, ఇది car parking, two wheeler parking అక్కడ.
ఓ, అంటే నేను ఇంకా థియేటర్లోకి ఎంట్రీ ఇవ్వలేదా? ఓకే, ఇప్పుడు ఇస్తాగా. Get ready to face him. No, get ready to face me.
Vivek, where were you? ఎంతసేపు? సినిమా స్టార్ట్ అయింది. నేను నీకోసం హాఫ్ అన్ అవర్ గా వెయిట్ చేస్తున్నాను తెలుసా?
ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో. I'm sorry, I'm sorry, I'm sorry. Please try to understand.
వీడు ఆత్మ కదా.
I was at Tank Bund actually, and suddenly I realized that I was not at Tank Bund.
Don't tell me. I know you always like this too bad.
Actually, I was at Gandipet. Please, please come.
Let's go.
అంటే ఈ అమ్మాయి కూడా.
Anjali.
Prasad, I'm very tired. రేపు ఈవినింగ్ మనం క్లబ్లో కలుద్దాం, ఓకే?
ప్లీజ్ అంజలి, ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నా నువ్వే సమాధానం చెప్పడం లేదు. మన పెళ్లి గురించి నువ్వేమనుకుంటున్నావో నాకు ఈ రోజే తెలియాలి. Anjali, please tell me.
Prasad, చెప్పాను కదా, I'm not in a mood.
Okay okay, నేను ఫోర్స్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. ఎనీవే, రేపు నేను పికప్ చేసుకోవడానికి వస్తాను, అప్పుడైనా చెప్పాలి. Okay, bye.
Bye.
Okay, evening flight confirm చేయండి. బాయ్.
హాయ్.
మార్నింగ్ ఇంటికి వెళ్ళాను, అప్పటికి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోయావంట. మెసేజ్ ఇచ్చాను, అందిందా?
ఎందుకు కలవాలనుకున్నావు?
నీకు పెళ్ళయిందని నాకు తెలుసు, కానీ నీ మీద నాకున్న ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నాను.
నాకు కొంచెం టైం కావాలి. I have to think about it. I change my dress and come.
Priya సైకలాజికల్గా బాగా హర్ట్ అయింది. తనసలు ఏమీ చెప్పడం లేదు. వీపు మీద చేతులపైన గాయాలున్నాయి. ఎదిగిన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే మందలించాలి కానీ ఇలా హింసించడం చాలా తప్పు.
డాక్టర్.
సారీ, పిల్లల పెంపకం మీ పర్సనల్ విషయమే అయినా ఒక డాక్టర్గా ఈ విషయం మీకు చెప్పక తప్పలేదు.
డాక్టర్, ప్రియా పుట్టిన దగ్గర నుంచి నేనెప్పుడు చేసుకోలేదు. అసలు నా కూతురికి ఏమైందో నాకే అర్థం కావడం లేదు.
Don't worry, she will be all right.